గేమ్రా హరీష్, గేంద్రా గట్టలాగెత్తుతున్నావు, ఎవడన్నా గొట్టేందుకు వత్తండా ఏంది?
జూబ్లీ హిల్స్ లా ఉప ఎన్నికున్నది, ఏం చేద్దాం?
ఏ నా ఏర్పాట్లలో నేనున్న తీ, ముందుగా టిల్లుగాడు ఏ పబ్లో ఉండో గీడికి రమ్మను.
హలో టిల్లు, బాపు రమ్మంటున్నాడు.
ఏ ఏంది బావా నీలొల్లి, నేను పబ్లో సీల్ అవుతుంటే గీరచ్చేంది, వస్తున్నా జర ఆగరాదు. ఏం చేత్తంరా, గా సెంటిమెంటుని రెచ్చగొట్రి మన ఫేక్ మీడియాలు పింకీలు గందరూ అదే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయాలి, గంతకన్నా ఏం చేత్తాం? గంతేగా బాపు, గట్లనే చేద్దాం తీ. నాకు మాత్రం సపరేట్ కావాలి, నేను పబ్బుకు పోవాలే. నువ్వు గిట్లనే గరమైనవనుకో మళ్ళీ బాత్రూంలో పడ్డవని పబ్లిక్కి చెప్తా. ఇక నీ పోతున్నా.
గీ ముసలోడు గా టిల్లుగాడు ఇట్లనే కొట్టుకోవాలి, మళ్ళీ బాత్రూమ్ సీన్ రిపీట్ కావాలి. గప్పుడే పార్టీ నాదైతది. అగ్గిపెట్టె లేకుండానే అగ్గిపెట్టుడంటే గిదే అన్నట్లు.